Hello viewers, welcome to my channel Kusuma homely and cooking vlogs. Subscribe చేసుకొని లైక్ చేయండి. Let's go to video. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు ఒక కర్రీ చేశానండి, చూసేయండి. నేను చేయలే, మా అత్తమ్మ చేసింది. వంకాయ పల్లి కర్రీ. పల్లీల కర్రీ అంటే పల్లీలతో స్టఫింగ్ చేసి గుత్తి వంకాయలాగా చేస్తాము, అదే కర్రీ ఈరోజు. ఇది వాటర్లో సాల్ట్ వేసి పెట్టాను, అంటే ఇవి కట్ చేసి దాంట్లో వేసుకోవాలి కదా, దానికోసము. ఇదే అండి స్టఫింగ్ తయారు చేసుకోవడము. మనం పీనట్ని బాగా రోస్ట్ చేసుకొని దీంట్లో వేసేసి, ఇందాక నేను చూపించాను కదా, 2 ఆనియన్స్ 2 టమాటాస్ కట్ చేసి పెట్టుకున్నాక దీంట్లో కొంచెం వేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్లో కొంచెం క్వాంటిటీ దీంట్లో వేసుకోవాలి. ఇది చూపించేది వంకాయ స్టఫింగ్కి. ధనియాలు కూడా వేసుకోవచ్చు, మీ ఆప్షన్. మేము ధనియాల పొడి వేసుకుంటున్నాము. దీంట్లోనే కారం పొడి కూడా వేసుకోవాలి. తర్వాత పసుపు అండి, కొంచెం పసుపు వేసుకోవాలి. యాలక్కాయ ఒకటి, చెక్క కొంచెము, లవంగం ఒక 2, ఇవి కూడా వేసుకోండి. వేసుకుంటే బాగుంటుంది టేస్ట్గా. ఇది వచ్చి నెల్లూరు సైడ్ చేస్తారంట. సాల్ట్ కూడా నెల్లూరు సైడ్ కర్రీ, అదే సారీ వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ. ఇట్లా ఆయిల్ వేసుకొని మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, సగం దీంట్లో వేసుకోవాలి, సగం స్టఫింగ్లో వేసుకోవాలి. బాగా రోస్ట్ ఎర్రగా అవ్వాలి. చూడండి, టమాటాస్ కొంచెం దాంట్లో వేసుకున్నాము, కొంచెం ఎత్తి పెట్టుకున్నాము. ఇట్లా వంకాయలంతా 4 సైడ్ నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా 4 సైడ్స్ కోసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి, లేకుంటే వంకాయలు బ్లాక్గా అయిపోతాయి. దానికోసము దీంట్లో వేసేసుకున్నాక బాగా ఉప్పు నీళ్ళు వేసుకొని ఇప్పుడు స్టఫింగ్ తయారైపోయింది కదా, దీన్ని తీసి దాంట్లోకి కూర్చుకోవాలి. తర్వాత కొంచెం అండి చింతపండు రసం నానేసుకోవాలి. టమాటాలు కూడా వేసేసుకొని బాగా వేపుకోవాలి ఆయిల్లో వేసుకొని. తర్వాత చెప్పాను కదా, వీటంతా దాంట్లోకి కూర్చుకోవాలి. ఇట్లా 4 సైడ్స్ పెట్టుకొని దాంట్లో తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత ఇట్లా వేసుకున్న ఒక్కొక్కటి మనం వేసుకుంటానే అన్ని ఆయిల్లో వేసేసేయాలి. టమోటా ఎర్రగడ్డ ఉంది కదా, దాంట్లో వేసేస్తే ఇది ఇంకా మిగులుతుంది స్టఫింగు. దీన్ని తీసి మిగతాది కూడా మొత్తం వేసేయాలి. వాటితో పాటే వేసేస్తే అన్నీ సిమ్లో పెట్టామంటే మాడిపోకుండా కింద బాగా వేగుతాయి. ఇట్లా నీట్ ఇదిగోండి ఈ ప్రాసెస్లో ఇట్లా నీట్గా పెట్టుకోవాలి 4 సైడ్స్. అంటే దీన్ని 4 టైప్స్ లాగా చేయొచ్చు, అంటే స్టఫింగ్ మారుతుంది అంతే, ఇంకేం లేదు. ఇదిగోండి ఇట్లా బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టాలి, లేకుంటే మాడిపోతుంది, ఓకేనా? బాగా చూసుకోండి. ఇది వచ్చి చింతపండు పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మా పాపకి ఎగ్ ఉడకబెడుతున్నాను. నేను తిన రోజు ట్యూస్డే కదా, ట్యూస్డే నేను ఎగ్ ఏం తినను, పాప కోసం అని పెట్టాను. ఇదిగోండి ఇట్లా బాగా కలుపుకోవాలి చూడండి, లేకుంటే కింద అడుగంటుకునేస్తుంది. సిమ్లో పెట్టుకొని బాగా వాటుకోవాలి. ఇప్పుడు అది వాడే లోపల మీకు ఇంటర్వెల్ అండి ఇది, ఓకేనా? మా బాబుతో చూడండి ఫ్లాష్ లైట్ వేసాను, ఆడుతున్నాడు, అవి తింటాడని సేపు చూడండి.
ఆ లైట్ వేస్తే చాలు బ్లింక్ బ్లింక్ అని వస్తాడు చూడు. ఫోన్ లాక్కుంటాడు, భలే గోకేస్తాడండి. నెయిల్స్ ఎక్కువ ఉన్నాయి మా బాబుకి, గోకి అవతల వేసేస్తాడు. కట్ చేసుకుంటే కట్ చేసుకోడు, అల్లరి పిల్లడు, చిన్ని చాము అల్లరి పిల్లోడు. చూడండి ఫోన్ లాగే చూడండి, భలే అర్థం అవుతాయి మా బాబుకి. ఓకే, ఆఫ్టర్ ఇంటర్వెల్ కర్రీకి వచ్చేద్దాం. చూడండి, వాటరు చింతపండు రసం చెప్పాను కదా, తక్కువ ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ పుల్లగా వచ్చేస్తుంది. వేసామంటే వేసాం, మనకి కారం పులుపు అన్నీ తగిలేదానికి ఒకసారి మొత్తం కలుపుకొని వాటర్ కూడా వేసుకోవాలండి. వాటర్ వేసుకొని బాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని, ఇప్పుడే టేస్ట్ చూసుకొని మూత పెట్టేసేయండి. హై ఫ్లేమ్ పెట్టేయండి. ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెడితే వంకాయ లోపల అంతా ఉడుకుతుంది. మీరు సిమ్లోనే పెట్టారంటే అది ఉడకదు. ఇట్లా తెల్లాలంటే 10 మినిట్స్ హై ఫ్లేమ్లోనే పెట్టేసేయాలి. ఆఫ్టర్ 10 మినిట్స్ కర్రీ అండి, ఒక కొలిక్కి వస్తుంది కర్రీ. చూస్తున్నారా, ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు సిమ్లో పెట్టాలి. అంటే సిమ్ అంటే మరీ సిమ్లో కాదు, మీడియంలో పెట్టుకోవాలి. సిమ్లో ఎప్పుడు పెట్టాలంటే కర్రీ అంతా అయిపోయినాక లాస్ట్లో ఉన్నప్పుడు సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. మనం ముందు నుంచి సిమ్లో పెట్టామంటే అది ఉడకదు, ఏడవదు, ఏం చేయదు. సారీ అండి, అది ఉడకదు, ఓకేనా? అందుకోసం చూడండి, అంతే, మన కర్రీ is ready. High ఫ్లేమ్లో 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుందండి. వంకాయ గబానే ఉడికిపోతుంది, అంతే, ఏం కష్టం ఏం లేదు. మనం చింతపండు లైట్గా వేసుకుంటే ఆ పులుపు, కారం, సాల్ట్ ఇవి ఉంటేనే అండి ఏ కర్రీ అయినా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఒక్కొక్క వంకాయ తీసుకొని అంతా ఒకసారి పోసేస్తే వంకాయ విడిపోతాయి, అందుకు ఒక్కొక్కటిగా తీస్తుంది మా అత్తమ్మ. ఇదిగోండి, టేస్టీగా ఉండి ఎమ్మీగా ఉండే వంకాయ కర్రీ. నేను అన్నం కూడా తిని టేస్ట్ చెప్తాను మీకు. ఇంకా నెక్స్ట్ ఏముంది, మీషో వచ్చిందండి, పార్సల్ వచ్చింది. సాఫ్ట్ స్పేస్ సిల్క్ శారీస్ పెట్టుకున్నాను. 2 శారీస్ పెట్టాను, ఒకటి వచ్చింది, ఇంకోటి కూడా వచ్చింది. అది వీడియో తీయలేదు, నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. నేను మీషోలో తీసుకున్నాను. 500 పడిందండి. 500కి ఏమొస్తుంది సాఫ్ట్ సిల్క్ శారీస్ చెప్పండి? బయట వెళ్ళాలన్నా 900, 850 పడుతుంది. నిజంగా అంటే అట్ట పట్టుకుంటే జారిపోతుంది. చాలా బాగుంది. అందరూ తీసుకున్నారా, నేను కూడా ట్రై చేశాను. మీకు కావాలంటే కోడ్ ఇస్తాను, ట్రై చేసుకోండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అండి. 2 వంకాయ వేసుకున్నాను నా ప్లేట్లో. రైసు ఎలా ఉందో తిని మీకు టేస్ట్ చెప్తాను, జనరల్ రివ్యూ అయినా ఇస్తాను, ఓకేనా? నిజంగా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, మా అత్తమ్మ చేసిన కర్రీ. నేను తిని మీకు చూపిస్తాను, ఓకేనా? నిజంగా బాగా వచ్చింది. పులుపు కరెక్ట్గా ఉంది, కారం సరిపోయింది, సాల్ట్ కూడా కరెక్ట్గానే ఉంది. ఎక్కువ పులుపు కారం వేస్తే మా ఇంట్లో తినరండి. నేను తింటాను కానీ మా ఆయన తినడు, అందుకే లైట్గానే వేసుకుంటాము. అంతే. కొంచెంసేపు పడుకొని ఈవినింగ్ లేసామండి. మా బాబును కూడా స్నానం చేసి నిద్రపిచ్చేసాను ఆఫ్టర్నూను.
మార్నింగ్ అంతా పడుకోవాలా, ఇంకా మా బాబుతో పాటు నేను కూడా కొద్దిసేపు పడుకొని ఈవినింగ్ లేచి ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదా అవన్నీ చేసేసి, కోల్డ్ కాఫ్ నాకు గొంతు కూడా మారిపోయింది కదా, మా ఆయనకి కూడా కోల్డ్ వచ్చేసిందండి. సరే టీ పెట్టమన్నాడు, వేడి వేడిగా టీ పెడదాము. నేను ఎలా టీ పెడతానో చూపిస్తున్నాను. టీ అందరికి తెలిసిందే, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పెడతారు. నేను ఇలా పెడతాను. కొంతమంది డికాషన్ కాసుకున్నాక పాలు పోసుకుంటారు, నేను అలా కాదు, పాలు నీళ్ళు అన్నీ పోసేస్తాను. పొంగు వచ్చినాక 4 యాలక్కాయలు కొట్టి వేసుకుంటాను. తర్వాత టీ పొడి కూడా ఇప్పుడే వేసేస్తాను. ఇంతకుముందు పెట్టేటప్పుడు మొత్తం అన్నీ ఒకసారి వేసేసి టీ పొడి కూడా ముందే వేసేస్తా ఉన్నా. మళ్ళీ అటు టేస్ట్ నాకు నచ్చలేదు, అందువల్ల ఇప్పుడు మార్చాను, స్టైల్ మార్చాను. <laughs> అట్లా కాదు, ఇలా పాలు పొంగినాక ఇలా వేసుకుంటాను. అల్లం టీ హెల్త్కి మంచిది అంటారు, నాకు అల్లం టీ నచ్చదండి, నేను వేసుకోను. ఎందుకంటే అల్లం టీ తాగితే నాకు వేడైపోతుంది ఎక్కువ, అదేం తెలియదు, స్టమక్ పెయిన్ వచ్చేస్తుందండి నాకు. అందుకే నేను అల్లం టీ అవాయిడ్ చేసేస్తాను. యాలక్కాయ టీ ఒకటే ప్రిఫర్ చేసుకుంటాను. 3 టేబుల్ స్పూన్ అంటే షుగర్ మా ఆయన ఎక్కువ తీసుకోడు, లైట్గా తీసుకుంటాడు. నేను తనిగా గ్లాస్లో కొంచెం వేసి పెట్టుకుంటాను షుగర్. అంతే అండి, నా టీ రెడీ అయిపోయింది. సింపుల్గా ఈవినింగ్ టైం కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు టీ వేడి వేడిగా తాగితే భలే ఉంటుంది కదా, మనసుకి హాయిగా ఉంటుంది. అంత 3 గ్లాసెస్ నేను పెట్టిన క్వాంటిటీ కరెక్ట్గా 3 గ్లాసెస్ వస్తాయి నాకు, మా ఆయనకి, మా అత్తమ్మకి.
డిన్నర్ కంప్లీట్ అయిపోయింది, డిన్నర్ చేసేసాము.
అంతే అండి.
మీరు నైట్లో ఏం తింటారు? టిఫిన్ తింటారా, భోజనం తింటారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేమైతే నైట్లో కూడా రైసే అండి, రైసు కర్రీ. పిల్లలంతా పడుకునేసారు, ఇంకా నేను వెళ్ళి పడుకోవాలి. గొంతు నొప్పిగా ఉంది, కోల్డ్ లైట్గా ఉంది. చూడండి నేను ఎలా ఉన్నానో చూడండి, మెస్సీ మెస్సీగా ఉన్నాను. హెల్త్ బాగాలేకపోతుంది. ఫస్ట్ బాబుకి వచ్చింది, తర్వాత మా ఆయనకు, నాకు వచ్చింది, తర్వాత ఇప్పుడు మా ఆయనకు వచ్చింది. టైం ఎంత తెలుసా? చూడండి చూడండి కనిపిస్తుంది, ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. 9:30 టైం. నా వీడియో ఫుల్గా చూడండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా వీడియో ఎడిటింగ్ చేయాలి నేను, తర్వాత పడుకోవాలి. మేము అంత కష్టపడతాం కదా, మీరు ఇవన్నీ చేయొచ్చు కదా. ఓకే, మర్చిపోకండి. See you tomorrow next video. Bye.
Full video చూసినందుకు thanks for watching. Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.